METRO UDAYAM News కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని ఏపీబీ సంఘాల ఐక్యవేదిక జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ముద్దుల వెంకట కోటయ్య గెస్ట్ హౌస్లో ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య రాష్ట్ర సహాయక కార్యదర్శిగా ఇటీవల నియమితులైన బి శీను నాయక్ ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాలు, పలు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. చిన్నతనం నుండి విద్యార్థి దశ నుండి కళాశాలలో చదువుకునే సమయంలో సిపిఐ పార్టీలోని ఏఐఎస్ఎఫ్లో విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు చేశారు. సిపిఐ అంటే పేదల పక్షాన్ని నిలబడి నిరంతరం పోరాటం చేస్తుందని, అటువంటి పార్టీలో రాష్ట్ర పదవి ఇవ్వడం మన చిలకలూరిపేట ప్రజలకే గర్వకారణమన్నారు. వామపక్ష భావజాలంతో శ్రీను నాయక్ ఎన్నో పోరాటాలు చేశారని తెలిపారు. మరెన్నో సామాజిక వర్గాల ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యల పరిష్కారం చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీబీసీ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు ముద్దుల వెంకటకోటయ్య, రాష్ట్ర యాదవ సంఘం క్రమశిక్షణ committee chairman P L P Yadav, Kondramutla Nageswararao, Gunji Balasubrahmanyam, Battula Srinivasarao, Turlapati Venkata Nagesh, Neelam Yesuraju, K Nagaraju, Venkata Bullodu, K Ramanjaneyulu, Pattipati Chinna, B Rambabu Naik, Chaitanya C E O Chennakesavula Rambabu, Salikini నాగరాజుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర గిరిజన శాఖ అధ్యక్షులుగా వారిని నియమించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారికి సన్మానం చేయటం అనేది నా యొక్క బాధ్యతగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను అనేక సంవత్సరాల నుండి దాదాపుగా పదిహేను పదిహేడు సంవత్సరాల నుండి కూడా మరి ఏ కార్యక్రమం చేసినా కానీ మరి శ్రీను నాయకు మరి వెంటనే ఏదన్నా విమర్శ ఉన్నా కానీ ఏదన్నా పొరపాటు ఉన్నా కానీ వెంటనే అది కాదు అన్నా ఇది అని చెప్పి మంచి నడవడికలో కానీ మంచి కార్యక్రమాలు చేయటంలో నేను అనేక సేవా కార్యక్రమాలు చేయటంలో మరి వారి పాత్ర కానీ ఎంతోమంది నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా వారు ఎక్కడ అడిగినా కానీ వారి సేవ చేయటం కోసం మరి నేను పడే కష్టం మరి శ్రీను నాయక్కి తెలుసు. వారు అనేక నా వెనకుండి కానీ ఏదైనా కానీ మంచి చెడులు చెప్పడంలో మరి కీలక పాత్ర వహించి నిర్మోహం లేకుండా బాధపడతాడు, గేదపడతాడు, ఇవన్నీ జంతున్నాయి. అతను ఏదనుకుంటే అది చెప్పి ఇది కరెక్ట్ కాదన్న అని చెప్పి మనస్తత్వం మంచి మనసు ఉంది. వారికి ఈ పదవి రావడం అనేది మరి ఇంకా మంచి మంచి పదవులు రావాలి. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడున్నా మంచి మరి శ్రీను నాయక్ కాడికి వెళ్తే మంచి జరుగుతుంది, మనకు మంచి సలహాలు ఇస్తాడు అని ఇంకా మంచి.
సిపిఐ పార్టీ అనుబంధ విభాగమైనటువంటి గిరిజన సంఘాలకి రాష్ట్ర సహాయ కార్యదర్శిగా బి శివనాయక్ గారిని నియమించడం పట్ల మరి ఒక రెండు రోజుల క్రితమే సిపిఐ ఆఫీసులో పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అందులో భాగంగానే శివనాయక్ అంటే అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకు కూడా మరి ఎంతో సుపరిచితుడు కాబట్టి మద్దుల వెంకటకోట యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గెస్ట్ హౌస్లో ఈరోజు కూడా మరి B C, S C, S T, Muslim minority వర్గాలను కలుపుకొని మరి బి శివనాయక్ గారికి మరి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ కాడి నుంచి కూడా మద్దుల వెంకటకోటయ్య గారు బీసీ సంఘంలో ఉన్నప్పటికి కూడా ఆయన అణగారిన వర్గాలకి తన వంతుగా ఎప్పుడూ కూడా అండదండలుగా ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అలానే శీను నాయక్ గారు కూడా అతను ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాడు అయినప్పటికి కూడా వెనకబడిన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అలానే అగ్రవర్ణాల్లో కూడా ఎవరైనా పేదలు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందించడం కానీ ఏదైనా సరే వారి సమస్య పట్ల అతను పోరాటం చేయడం కానీ మనం చూస్తూనే ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్, అఖిల భారత యాదవ్ మహాసంఘం జాతీయ సెక్రటరీ జనరల్ గారైనటువంటి మద్దుల వెంకటకోటయ్య గారి ఆధ్వర్యంలో దళిత బహుజన సమావేశంలో నాయక్ గారికి సిపిఐ పార్టీలో గిరిజన విభాగానికి రాష్ట్ర స్థాయిలో పదవి వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, దానికి మనందరం కూడా హాజరు కావడం అనుకోని అవకాశంగా నేను భావిస్తూ, సిపిఐ పార్టీ అంటేనే ప్రజల్లో ఉండే పార్టీ, ప్రజల పార్టీ, పేదల పార్టీ. అటువంటి పేద ప్రజల పార్టీలో అత్యంత కడు ప్రే కడు పేదలైనటువంటి గిరిజన తెగలకు వారి నాయకుడుగా ఎన్నుకోవడం అంటే సిపిఐ పార్టీలో కూడా అన్ని వర్గాల యొక్క వెల్ఫేర్ చూడడానికి వివిధ విభాగాలను ఏర్పాటు చేస్తున్నటువంటి మంచి పద్ధతి వచ్చింది. మేము కూడా ఏఐఎస్ఎఫ్లో పనిచేసాం. ఈరోజు వేరే వేరే పార్టీల్లో మనందరం ఎదిగినా మా బేస్ అంతా కూడా చాలామంది విద్యార్థి లోకంలో ఉన్నప్పుడు అందరూ కూడా సిపిఐలో కానీ సిపిఎంలో కానీ కలిసి పనిచేసినటువంటి చరిత్ర. మరి ఇటువంటి నాయకుడు నాయక్ గారికి ఈరోజు మంచి భావజాలం ఉన్నటువంటి కోటయ్య గారు ఈ విధంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా వారికి, వారితో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత బహుజనులు, వివిధ అణగారిన వర్గాలు, అన్నార్తులైనటువంటి పేదలందరికీ కూడా ఒక ధైర్యము, మనకంటూ ఒక ఐకమత్యం ఉంది, మనకంటూ ఒక
అందరికీ నమస్కారం. ఈరోజు చిలకలూరుపేట పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు మద్దుల వెంకటకోటయ్య గారి గెస్ట్ హౌస్లో వారి ఆధ్వర్యంలో పలు ప్రజా సంఘాల నాయకులు, అలాగే బీసీ నాయకులు, ముస్లిం మైనార్టీ, ఎస్సీ ఎస్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజున సిపిఐ పార్టీలో గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నియమితులైన మన బాణావతు సీను నాయక్ గారికి ఈ రోజున సన్మానించుకోవడం జరుగుతుంది. సీను నాయక్ గారు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎన్నో గిరిజనులకు సంబంధించినటువంటి పోరాట కార్యక్రమాలు చేసిన మనందరికీ తెలుసు. అలాగనే బీసీల్లో కానీ, ఎస్సీ ఎస్టీలో కానీ, ముస్లిం మైనార్టీలో కానీ, దళితుల్లో కానీ ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి పరిష్కరించే విధంగా ఎప్పటి నుంచో మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున అలా వారు ఉండబట్టే ఈ రోజున వారికి వచ్చిన పదవిని మనందరి పదవిగా, మన పదవిగా భావించి ఈ రోజున గత రెండు మూడు రోజుల నుంచి మన నియోజకవర్గంలో వారికి సన్మానాలు జరుగుతూ ఉన్నాయి.
ఈరోజు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ మొద్దుల వెంకటకోటయ్య ఆధ్వర్యంలో గొప్ప సన్మానం చేయడం జరిగింది. ఎందువల్లంటే సిపిఐ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దానికి అనుబంధమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యకు రాష్ట్ర సహాయ కార్యదర్శిగా నియమించినందుకు వారు నాకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన బీసీ సంఘాల నుంచి పిఎల్పి యాదవ్ గారు కూడా పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఏదైతే మిత్రులు కోండ్రమూట నాగేశ్వరరావు కానివ్వండి, తుర్లపాటి నాగేష్ కానివ్వండి, అడిగిన తడువుగా ఏ సమస్య అయినా సరే నేను తీరుస్తాను, మంచి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి మాకు చేదుడుగా ఉన్నటువంటి మొద్దుల వెంకటకోట గారు కానివ్వండి, వారు చెప్పినటువంటి ఆలోచన విధానం పట్ల నేను చాలా కృతజ్ఞత భా కృతజ్ఞత భావిస్తూ ఉన్నా. రానున్నటువంటి రోజుల్లో వారి ఆశయాలకు అనుగుణంగా, పార్టీ యొక్క ఆశయాలకు అనుగుణంగా గిరిజన సమస్యలపై పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మా సహచర మిత్రులందరికీ, అలాగే ఇతర ప్రజా సంఘ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.